నేను లావయ్యానా, నువ్వు లావుగా అనిపిస్తున్నావు, ఇలాంటి థాట్స్ మీకు ఏమైనా వచ్చినాయా? మీ ఫ్రెండ్స్ చుట్టాలు ఎవరైనా మీకు ఇట్లా చెప్పారా? సో నిజంగా మీరు లావ్ అయ్యారా, నిజంగా ఒబేసిటీ అనేది మీకు వచ్చిందా అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీకు ఎవరో ఒకరు అబ్జర్వేషన్ చేయడమో లేదా మీ ఓన్గా మీకు అబ్జర్వేషన్ అనిపించడం కన్నా మీరే ఇంట్లో ఉండి తెలుసుకోవచ్చు. మీ హైట్ చూసుకోండి సెంటీమీటర్స్లో, మీ వెయిట్ చూసుకోండి కిలోగ్రామ్స్లో, వెయిట్ డివైడెడ్ బై హైట్, దీన్ని మెజర్ చేసుకుంటే దీన్ని BMI అంటారు, బాడీ మాస్ ఇండెక్స్. ఈ బాడీ మాస్ ఇండెక్స్ మీది ట్వంటీ ఫైవ్ కన్నా తక్కువ ఉంటే మీరు రిలాక్స్గా ఉండండి, హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో చేయండి, ఫుడ్లో ఏదైనా మార్పులు ఉంటే అవి తెచ్చుకోండి. మీ బాడీ మాస్ ఇండెక్స్ అంటే BMI నేను చెప్పినట్టు weight by height twenty five కన్నా ఎక్కువ అయితే అప్పుడు మీరు ఓవర్ వెయిట్, ఒబేసిటీ వైపు వెళ్తున్నారు అన్నట్టు. సో ట్వంటీ ఫైవ్ దాటితే మాత్రం మీరు అవసరమైన క్రమాలు తీసుకోవాల్సి వస్తుంది. థర్టీ దాటితే మాత్రం డెఫినెట్గా డాక్టర్ని కలవాల్సి వస్తుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.